అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు కంభం సిద్దారెడ్డి. ఈ వీడియోలో నేను దాశరథి శతకంలోని ఒకటి నుండి పది పద్యాలను మీకు వివరించబోతున్నాను. ఈ శతకం భక్తిరస ప్రధానమైనది. భక్త రామదాసుగా పేరుగాంచిన కంచర్ల గోపన్న గారు ఈ శతకాన్ని రచించాడు. ఇందు నూట మూడు పద్యాలు కలవు. దాశరథి కరుణాపయోనిధి అనేది మకుటం. శ్రీ రఘురామ చారు తులసీదళదామ శమక్షమాది శృంగార గుణాభిరామ త్రిజగన్నుత శౌర్య రమాలలామ దుర్వారక బంధ రాక్షస విరామ జగజ్జన కల్మ సార్ణవోత్తారక నామ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. సంపద ప్రదమైన ప్రఖ్యాతి చెందిన రఘుమహారాజు జన్మించినట్టి ఇక్ష్వాకు వంశంలో పుట్టినట్టి ఓ రామ, అందమైన తులసీ పత్రముల యొక్క మాలను ధరించినవాడా, శాంతి సహనమనిడి మేలైన గుణాలచే ప్రకాశించేవాడా, ముల్లోకములందు స్తుతించదగిన పరాక్రమము అను లక్ష్మికి అలంకృతమైన వాడా, అడ్డగించుటకు అలవి కాని కబంధుడనే అసురుని సంహరించినవాడా, విశ్వమునందలి మానవుల యొక్క పాపాలనే సాగరాన్ని దాటింపగల రామ అను నామము కలవాడా, సముద్రము వంటి విశాలమైన దయ కలవాడా, భద్రాచలముపై కొలువైన దశరథ నందనుడైన ఓ శ్రీరామ అని భావము. రంగదరాతి బంగా ఖగరాజతురంగా విపత్పరంపరోత్తుంగ తమఃపతంగ పరితోషితరంగా దయాంతరంగా సత్సంగా ధరాత్మజా హృదయ సారస భృంగా నిశాచరాబ్జమాతంగ శుభాంగ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి.
ప్రకాశిస్తున్న శత్రువుల యొక్క అహంకారాన్ని అణిచి ఓడించువాడా, పక్షిరాజైన గరుత్మంతుని వాహనముగా కలవాడా, ఆశ్రితుల ఆపదలనే ఎడతెగని ఎత్తైన చీకటిని సూర్యుడి వలె తొలగించినవాడా, సంతోషింపచేయువాడా, శ్రీరంగనాథుని కూడా సంతోషపెట్టినవాడా, దయార్ద్ర హృదయం కలవాడా, సజ్జనులతో స్నేహం కలవాడా, భూదేవి కుమార్తె అయిన సీతాదేవి యొక్క మనస్సు అనే పద్మానికి తుమ్మెద అయినవాడా, అసురులనిడి తామర పుష్పములకు కుంజరము వంటివాడా, శుభకరమైన చక్కని అవయవాల పొందిక కలవాడా, సముద్రము వంటి విశాలమైన దయ కలవాడా, భద్రాచలమే నివాసముగా గల ఓ శ్రీరామ అని భావము. రామా విశాల విక్రమ పరాజిత భార్గవ రామ, సద్గుణస్తోమ పరాంగనా విముఖ సువ్రత కామా, వినీల నీరద శ్యామ, కకుత్సవంశ కలశాంబుది సోమా, సురారి దోర్బలోద్దామ విరామ, భద్రగిరి దాశరథీ కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయ కలవాడా, భద్రాచల నివాసుడైన ఓ దశరథ రామ, మనోహరమైన గుణాలచే జనులను సంతోషపరచువాడవు. భృగువంశీయుడైన మిక్కిలి పరాక్రముడైన పరశురాముని పరాజితుని చేసినవాడవు. గొప్పవైన మంచి గుణములు కలవాడవు. ఏ సమయములందైనను పరస్త్రీలయందు విముఖత అను మంచి వ్రతమునందు ఆసక్తిని చూపువాడవు. నీలిదైన మేఘ కాంతిచే ఒప్పిదమైన వాడవు. ఇక్ష్వాకులలో ఒకడైన కకుత్సుని వంశమనిడి పాల సముద్రానికి చంద్రుని వంటి వాడా, అమరులకు విరోధులైన అసురుల యొక్క బాహుబల గర్వాన్ని అణిచినట్టివాడా ఓ శ్రీరామ అని భావము. చిక్కని పాలపై మిసిమించెందిన మీ గడ్డ పంచదారతో మెక్కిన భంగి, నీ విమలమే చకరూప సుధార సంభూ, నా మక్కువ పల్లెరంబున సమాహిత దాస్యమనేటి దోయిటన్ దక్కెనటంచు జుర్రెదను దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయ కలవాడ దశరథనందన ఓ శ్రీరామ, చిక్కనైన పాల మీద ఉన్నట్టి మీగడను చక్కెరతో కలిపి తిన్న విధంగా నీ యొక్క స్వచ్ఛమైన నల్లని ఆకారముతో కూడిన రూపము అనే అమృతరసమును ప్రేమ అనే పాత్రమునందు ఉంచి ఇష్టముతో కూడిన సేవ అనిడి దోసిలి యందు చేర్చుకొని నాకు దక్కినది అని జుర్రుకొంటాను అని భావము. బండన భీముండార్తజన బాంధవుండుజ్వల బాణతూన కోదండ కళా ప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమింకలేడనుచున్ కడగట్టి బేరిక డాండ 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 నినదంబుల జాండము నిండమత్త వేదండమునికి చాటెదను దాశరథి కరుణాపయోనిధి. దశరథనందన, సముద్రము వంటి విశాలమైన దయ కలవాడ, భద్రాచలంలో వెలసిన ఓ శ్రీరామ, సంగ్రామమునందు నీవు శత్రు భయంకరుడివి, బాధలలో ఉన్న ప్రజలకు బాంధవుడివి. ప్రకాశవంతమైన బాణములు అమ్ముల పొది కలిగి విలువిద్యయందు తీవ్రమైన భుజశక్తిని ప్రదర్శించి యశస్సును గడించిన శ్రీరామమూర్తికి సమానమైన మరి ఒక దైవము ఇక లేడు అని చెప్పవచ్చును. స్తంభమును నాటి ఒక మదించిన ఏనుగు నెక్కి డాండ ఢాండ ఢాండ అని భేరికా నినాదములు బ్రహ్మాండమంతా నిండగా మదపుటేనుగు నెక్కి ప్రకటించదనని భావము. కనక విశాల చేల భవకానన శాత కుటారదారా సజ్జన పరిపాలశీలా దివిజస్తుత సద్గుణ కాండ కాండ సంజనిత పరాక్రమక్రమ విశారద శారద కంద కుంద చందన గణ సార సారయశ దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయ కలవాడా ఓ దశరథనందన, బంగారముతో నేసినట్టి విశాలమైన వస్త్రములను ధరించినవాడా, పదును తేలిన గొడ్డలి అంచుతో సంసారమనే అడవిని నాశనం చేసి సజ్జనులను కాపాడే స్వభావము కలవాడా, దేవతలచే స్తుతింపబడిన మంచి గుణములచే ప్రకాశించువాడా, ధనుర్విద్య నుండి పుట్టిన శౌర్యమనే పాండిత్యము కలవాడా, అగ్ని వంటి శౌర్య పరాక్రమాలతో నిండి శరత్కాలమందలి మేఘమాలిక వలె ఒప్పారినావు. నీవు మంచివైన మల్లెల వలె గంధం వలె సువాసనను కలిగి పచ్చ కర్పూరం వంటి యశస్సుతో ప్రకాశిస్తున్నావు అని భావము. ముప్పునన్ కాల కింకరులు ముంగిట నిల్చిన వేళ రోగముల్ కొప్పరమైన చోన్ కపము కుత్తుక నిండిన వేళ బాంధవుల్ కప్పిన వేళ మీ స్మరణ కల్గునో కల్గదో నాటికిప్పుడే తప్పక చేతు మీ భజన. దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయ కలవాడా ఓ దశరథనందన, ముసలితనమునందు యమదూతలు ఇంటి ముందర నిలబడిన సమయమునందు, రోగములు అధికమై కంఠమునందు కపము నిండిన సమయమునందును, మరణము ఆసన్నమైన సమయమునందు, చుట్టములు చుట్టూను చేరి ఉన్న సమయాన మీ నామస్మరణము చేయుటకు నా శరీరము సహకరించగలుగునో కలుగదో సందేహము. కావున ఇప్పుడే అనగా ఈ క్షణముననే మీ నామస్మరణము చేసి మిమ్ములను కీర్తించదను అని భావము. వనకరి చిక్కుమైన సకు వాచెవికింజంపోయె మీను దావినికి కించిక్కె జిల్వా కనువేదురుం చెందెను లేలు తావిలో మనికి నశించంతేలు తరమాయిరుమూటిని గెల్వ ఐదు సాధనములా నీవే కావదగు దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా ఓ దశరథనందన, శరీర చాంచల్యముచే అడవి ఏనుగు చిక్కుకొంటుంది. నోటి రుచికై ఆశించి చేప వలలో పడుతుంది. పాము స్వరమాధుర్యమైన నాగస్వరమునకు లోనై చిక్కుకొనును. జింకలు కంటిపిచ్చితో నశిస్తాయి. తామరలోని పూల తేనె వాసనకు తుమ్మెద చిక్కుకొని నశించుచున్నవి. అనగా అడవి ఏనుగేమో చర్మ ఇంద్రియము వలన, చేప ఏమో జిహ్వ ఇంద్రియము వలన, పాము ఏమో శ్రవణ ఇంద్రియము వలన, జింకలు ఏమో నయన ఇంద్రియము వలన, తుమ్మెద ఏమో గ్రాణ ఇంద్రియము వలన నశించుచున్నవి. కాబట్టి ఈ ఐదు ఇంద్రియాలను గెలిచెడి సాధనములను నీవే అయి నన్ను రక్షించవలెను అని భావము. ఎక్కడి తల్లిన్ తండ్రి సుతులెక్కడి వారు కలత్ర బాంధవం బెక్కడా జీవుండెట్టి తను వెత్తుచున్ పుట్టుచున్ పోవుచున్నవాడొక్కడే పాప పుణ్య ఫలమొందిన ఒక్కండే కానరాడు వేరొక్కండు వెంటనంటి భవముల్లనయా కృపజూడవయ్యా నీ టక్కరి మాయలందిడక దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయ కలవాడా ఓ దశరథనందన, ఈ తల్లిదండ్రులెక్కడివారు, కుమారులెక్కడివారు, భార్యా బంధములు ఎక్కడివి? జీవుడు ఎట్టి శరీరమును ధరించినను జన్మించేది ఒక్కడే, మరణించినప్పుడు పోయేది ఒక్కడే. తాను చేసిన పాపములకును పుణ్యములకును ఫలమును పొందినను అనుభవించేది కూడా తానొక్కడే. ఇతరులు ఎవరునూ కూడా వెంటరారు. ఈ పుట్టుకయును వద్దు, నీ కపటమైన మాయలో నన్ను త్రోసివేయకుండా జనన మరణములు లేకుండా చేసి నన్ను కరుణతో రక్షింపుమయ్యా అని భావము. సిరిగల నాడు మై మరచి చిక్కిన నాడు తలంచి పుణ్యముల్ పొరిబొరించేయనైతినని పొక్కినన్ కల్గునే గాలి చిచ్చుపై కెరలిన వేలన్ దప్పికొని కీట్పడు వేల జలంబున్ కోరి తతరమునంత్రవినంకలదే దాశరథీ కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయ కలవాడా ఓ దశరథ నందన, సంపద ఉన్నప్పుడు శరీరమును స్వాధీనము తప్పి బలహీనమైపోయినప్పుడు తాను పుణ్యమైన కార్యములను చేయలేకపోయానని దుఃఖపడిన ఏమీ ప్రయోజనము ఉండదు. వాయువు అగ్నికీలలపైన విజృంభించి దానిని ఎత్తగొడుతున్నప్పుడు, దాహముతో గొంతెండిపోతున్నప్పుడు, కుతూహలముతో భూమిని త్రవ్వగా ఎటువంటి ప్రయోజనము ఉండదు. అందువలన సంపదలు కలిగి ఉన్నప్పుడే, శరీరము అదుపు తప్పనప్పుడే భగవంతునిపై భక్తి భావముతో పుణ్యము కలిగించే కార్యములను చేయవలెను. ఒకవేళ పుణ్యకార్యములు చేయక చింతించినను ఎలాంటి ఫలితమును ఉండదని భావము. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదములు.